హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతి ఉపకారము అనేటువంటి మూడో లెసన్ చూస్తున్నాము. Tamil Nadu government Telugu. కొత్త పదాలకు అర్థాలు తెలుసుకుందాము. ఒడ్డు గట్టు అని అర్థము, ఎక్కుపెట్టి గురిపెట్టి, హాయి సంతోషము, మరువ మర్చిపోక, సాయం సహాయం. సరైనటువంటి పదాలను ఎంచుకొని ఖాళీల్లో పూరించండి. పావురము ఆకును తుంచివేసింది, ఆకు మీదికి ఎక్కింది. ఒకనాడు వేటగాడు ఎక్కుపెట్టిన బాణాన్ని వేశాడు. ఇంతలోన పావురము ఎగిరిపోయింది. చిన్న చీమ మరువక సాయము చేసింది. నీటిలో కొట్టుకుపోతున్నది ఏది? నీటిలో కొట్టుకుపోతున్నది చీమ. పావురం ఏం చేసింది? పావురము ఆకును తుంచి నీటిలో వేసింది. చీమ ఒడ్డుకు ఎలా చేరుకుంది? చీమ ఆకు సహాయంతో ఒడ్డుకు చేరుకుంది. చేసిన మేలు మరువని వారు ఎవరు? చేసిన మేలు మరువని వారు చీమ. క్రింది ఉదాహరణలతో ఇచ్చిన పదాల నుండి మరికొన్ని పదాలను రాయండి. తుంచి, ముంచి, పాకింది, కొరికింది, ఎగిరెను, దూకెను, ఆకు, పాకు. తర్వాత వచ్చేసి క్రింది వాటికి అనేక అదే అర్థం వచ్చేటువంటి పదాలని కనిపెట్టండి. వెండి అంటే రజికము, పాదం చరణం, పొట్ట ఉదరం, ఓ దిక్కు పడమర. ఊహించి రాయండి. నా దగ్గర డబ్బుంటే నాకు కావలసినది కొనుక్కుంటూ పేదలకు సహాయం చేస్తా. నాకు రెక్కలు ఉంటే ప్రపంచం మొత్తం రెక్కల సహాయంతో చుట్టి వస్తా. దేవుడు నాకు ప్రత్యక్షమైతే నన్ను, నా కుటుంబాన్ని మరియు అందరినీ చల్లగా చూడు అని ప్రార్థన చేస్తాను.